హైదరాబాదులో బత్తిన బ్రదర్స్ జూన్ 8న చేప ప్రసాదం పంపిణీ చేయనున్నారు. అసలు ఈ చేప ప్రసాదం పంపిణీ ఎలా ప్రారంభమైంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. పాత బస్తీ దూద్ బౌలికి చెందిన బత్తిని వీరన్న గౌడ్ బేగం బజార్లో కళ్ళు కాంపౌండ్ నిర్వహించేవాడు. 1847లో ఒకరోజు వర్షంలో తడిసిన ఓ సాధువు అక్కడికి రావడం గమనించిన వీరన్న గౌడ్ అతన్ని ఇంటికి తీసుకువెళ్లారు. వీరన్న గౌడ్ చేసిన సపర్యలకు సంతృప్తి చెందిన సాధువు ఆస్తమా వ్యాధిని నయం చేసే వనమూలికల గురించి వీరన్న గౌడ్కు చెప్పారు. ఈ వనమూలికలతో ప్రసాదం తయారు చేసి ప్రతి సంవత్సరం మృగశిర కార్తె రోజు ఎలాంటి లాభాపేక్ష లేకుండా రోగులకు ఉచితంగా పంపిణీ చేస్తే నీకు నీ కుటుంబానికి మేలు జరుగుతుందని ఆ సాధువు వీరన్న గౌడ్కు తెలిపారు. అప్పటి నుంచి వీరన్న గౌడ్ ప్రతి సంవత్సరం మృగశిర కార్తె ముందు రోజు నుంచి చేప ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. తర్వాత తన కుటుంబ సభ్యులు కూడా ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ చేప ప్రసాదంలో పాలపిండి, ఇంగువ, బెల్లం, పసుపుతో పాటు కొన్ని సహజ సిద్ధమైన వనమూలికలు వాడుతారు. ఈ ప్రసాదం తయారీలో బావినీళ్లు వాడుతారు. పంపిణీకి 24 గంటల ముందు నుంచి ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఈ చేప ప్రసాదం పంపిణీ కోసం కొర్రమీను చేప పిల్లల్ని మాత్రమే వినియోగిస్తారు. ప్రాణంతో ఉన్న చేప పిల్ల నోట్లో వనమూలికలతో తయారు చేసిన మిశ్రమం పెట్టి ఆస్తమా బాధితులకు ఇస్తారు. అయితే చేప ప్రసాదం శాస్త్రీయతపై అనేక వివాదాలు ఉన్నాయి. దీనికి అసలు శాస్త్రీయత లేదని కొన్ని సంస్థలు హైకోర్టును ఆశ్రయించాయి. అయితే దీనిని చేప మందుగా కాకుండా చేప ప్రసాదంగా పిలవాలని కోర్టు తీర్పు ఇచ్చింది. చేప ప్రసాదం తయారీ, పంపిణీ అంతా పరిశుభ్రమైన వాతావరణంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారుల పర్యవేక్షణలో జరగాలని ఆదేశించింది. అయితే ఈ చేప ప్రసాదం కోసం ప్రతి సంవత్సరం దేశ విదేశాల నుంచి దాదాపు 4 లక్షల మంది హైదరాబాదుకు వస్తారు. కరోనా వల్ల 2020 నుంచి 2022 వరకు నిలిచిపోయిన చేప ప్రసాదం పంపిణీ 2023లో మళ్లీ ప్రారంభమైంది. గతేడాది నుంచి ఈ చేప పంపిణీకి ప్రభుత్వమే అన్ని ఏర్పాట్లు చేస్తుంది.